పట్టుకోగలరా?
నలుగురు ఉంటే కరెక్ట్ కవర్.
స్టేషన్ పరిధిలో నిన్న ఊడూరు జంక్షన్ దగ్గర వెహికల్ చెకింగ్ చేయడం జరిగిందండి. జంక్షన్లో బేస్డ్ ఆన్ రిలయబుల్ ఇన్ఫర్మేషన్ ఒక ఎర్టిగా కార్ని చెక్ చేయంగా అందులో ఒక 100 కేజెస్ గాంజా అనేది దొరకడం జరిగింది. ఆన్ డీటెయిల్డ్ ఎంక్వైరీ తెలిసింది ఏంటంటే, అందులో మాకు accused A2 and driver Rakesh, తర్వాత వీళ్ళిద్దరికి సప్లై చేసిన అతను ఉన్నాడు కొండబాబు అని. వీళ్ళు ముగ్గురు కలిపి యాక్చువల్గా ఈ గాంజాని తీసుకెళ్తున్నారు. ఫోర్త్ పర్సన్ ఒక ఆయన ఉన్నాడు అందులో. అతను ఎప్పుడైతే పోలీస్ చెక్ చేస్తున్నారో అది చూసి పారిపోయాడు. అతనే మేజర్ కల్ప్రిట్. అతన్ని కూడా పట్టుకునే చర్యలు చేస్తున్నాము. సో దీంట్లో భాగంగానే నిన్న ఒక Ertiga car, 100 kgs ganja and ఒక 2 సెల్ ఫోన్స్ సీజ్ చేసుకోవడం జరిగింది.
దీని విలువ ఎంత ఉంటుంది? వాల్యూ?
గాంజా వాల్యూ వచ్చి రఫ్లీ 10 ల్యాక్స్ ఉంటుంది. 5 ల్యాక్స్ ఏమో దొరికింది, 5 ల్యాక్స్ ఇచ్చాడట. అండ్ 5 ల్యాక్స్ ఆఫ్టర్ సెల్లింగ్ ఇస్తానని చెప్పి తీసుకొచ్చాడు సెల్లర్ని కూడా. అందుకోసమే ఆ సెల్లర్ ఎవరైతే ఉన్నాడో ఆ సెల్లర్ని కూడా తీసుకురావడం జరిగింది ఈ కేసు.
ఇంతకుముందు వేరే
ఉన్నారు గాంజా కేసెస్లో. ఇక నుంచి మేము తెలియజేయబడింది ఏంటంటే, బేసిక్గా ఎవరైతే గాంజా క్రైమ్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళ మీద ఇంక నుంచి మేము పీడీ యాక్ట్స్ ఇనిషియేట్ చేస్తాము. అండ్ వాళ్ళ ప్రాపర్టీస్ ఏవైతే ఉన్నాయో, ఈ ప్రొసీడ్స్, ఈ గాంజా డబ్బులతో కొన్న ప్రాపర్టీస్ అన్నీ కూడా మేము as a part of financial investigations అవి కూడా సీజ్ చేయడం జరుగుతుంది. సో ఇక్కడ నుంచి చాలా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాం ఈ గాంజా అఫెన్సెస్ మీద.
ఏ ఊరు మేడం?
వి మాడుగుల వాళ్ళు ఉన్నారు అండ్ జీ మాడుగుల వాళ్ళు ఉన్నారు. వి మాడుగుల అండ్ జీ మాడుగుల.
ఇప్పుడు రాకేష్ అన్న అబ్బాయి ఇప్పుడు వెహికల్ ఓనరా madam?
Vehicle owner cum driver.
Driver.
అతను కూడా తెలుసు అందులో గాంజా ట్రాన్స్పోర్ట్ అవుతుందని. సో అతను కూడా
రాకేష్ ఎక్కడ, ఏ ఊరండి?
ట్రాన్స్పోర్టేషన్ వి మాడుగుల.
ఇవాళ రాకేష్.